హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఉద్యోగ సంఘ నేతలు అయితే కలవటం జరిగింది. అదేవిధంగా వారికి ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి పవన్ కళ్యాణ్ కొన్ని హామీలు అయితే ఇచ్చారండి. ఆ పూర్తి వివరాలు అయితే ఉద్యోగులకు, పెన్షనర్లకి భారీ శుభవార్తలు అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగుల ఆర్థిక బకాయిలు చెల్లింపులపై హామీ అయితే ఇచ్చారండి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేలా చర్యలు అయితే తీసుకోవాలి. పదకొండవ పీఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుండి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించేలా చూడాలి. ఇక ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంటు అందేలా చూడాలి. పన్నెండవ పీఆర్సీ కమిషన్ వెంటనే వేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ఐఆర్ వెంకటే వెంటనే ప్రకటించాలి. ఇక ఉప ముఖ్యమంత్రితో శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీ జేఏసీ అమరావతి కమిటీ సభ్యులైతే ఆయనకి శుభాకాంక్షలు అయితే తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి ఏపీ జేఏసీ అమరావతి పక్షాన సహాయక సహకారాలు అందిస్తామని బొప్పరాజు పలిశెట్టి తెలియజేశారండి. ఇంకా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పన్నెండు పదకొండవ పీఆర్సీ రివర్స్ పీఆర్సీగా అయితే ఉంది. ఆ నష్టాన్ని ఖచ్చితంగా పన్నెండవ పీఆర్సీలో భర్తీ అవుతుందని ఆశతో రాష్ట్రంలో ఉద్యోగ పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులకి గత ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా జరిగినటువంటి నష్టాలను ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేర్చాలని, పదకొండవ పీఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లించాల్సిన డిఏ బకాయిలు చెల్లించి ఉద్యోగుల్లో ఉన్నటువంటి అసంతృప్తిని పోగొట్టేలా చూడాలని మంగళవారం అయితే జనసేన పార్టీ ఆఫీస్లో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ గారు అయితే బొప్పరాజు గారు, అదేవిధంగా జనరల్ పలిశెట్టి దామోదర్ రావు గారు, అసోసియేషన్ వీరందరూ కూడా కలవటం అయితే జరిగిందండి. ఈ విధంగా విజ్ఞప్తి చేశారు. అయితే రాష్ట్రంలో నేడు మెజారిటీ ఉద్యోగులు కోరుతున్న ప్రభుత్వ అధికారంలోకి రావడంతో ఈ కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు అయితే ఉద్యోగులు పెట్టుకున్నారని బొప్పరాజు గారు అయితే చెప్పారు. ఇక ఉద్యోగులు ప్రధానంగా కోరుకున్న అంశాల్లో బకాయిలు చెల్లించాలని, ప్రతి ఉద్యోగికి ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించాలని, ఇంకా కాంట్రాక్ట్ ఉద్యోగులని క్రమబద్ధీకరణ చేయాలని, ఎన్డీఏ మేనిఫెస్టోలో హామీ ప్రకారమే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి వారి కుటుంబ సభ్యులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింపజేయాలని, కొత్త జిల్లాల్లో పనిచేసేందుకు సరిపడే సిబ్బందిని నియమించాలని, ఇక కోవిడ్ సమయంలో చనిపోయిన జిల్లా పరిషత్ టీచర్ల కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ పోస్టులు క్రియేట్ చేసి కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలని, ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరికీ కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించేలా చేయాలని చెప్పి బకాయిల నిమిత్తం మొత్తం చెల్లించేలా బొప్పరాజు వెంకటేశ్వర్లు విజ్ఞప్తి చేశారండి. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ సమస్యలన్నిటికీ కూడా సానుకూలంగా అయితే స్పందించారు. ఉద్యోగుల బాధలు సమస్యలు వినే ఓపిక నాకు ఉంది. మీ సమస్యలు అన్నీ ఒకేసారి పరిష్కారం చేస్తామని అయితే హామీ ఇవ్వలేము, కానీ ఉద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా అండగా ఉంటామని హామీ అయితే ఇచ్చారండి. మొత్తానికైతే వీటన్నింటినీ విడతల వారీగా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చి పంపడం అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.